ఆ పాప ఆ పాపని రమ్మని.
వస్తాము, అరెస్ట్ చేస్తారా చేయండి. వాళ్ళ అమ్మాయిలకు రక్షణ లేకుండా వచ్చినా మీరేం చర్య తీసుకున్నారు? ఆ నా కొడుకులు పట్టుకోండి రండి, అప్పుడు వాళ్ళు అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తారు చూపించండి, అప్పుడు మేము రాము. అంతేకాదు అక్కడ మేము అందరూ అందరూ పోలీస్ స్టేషన్కి రండి. మరి అమ్మాయిలకు రక్షణ లేనప్పుడు ఎందుకు ఈ వ్యవస్థ? పదండి, మీరు అందరూ పదండి. రామా, అందరూ రండి. రాత్రికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఏదైనా వాళ్ళకి ఇబ్బంది పెడితే ఒకటే ఓట్లు వేయించుకోవాలి, కానీ ఇట్లంతా జనాలు ఎందుకు భయపెట్టారు? ఏ సబ్జెక్టు ఆడేమనంటే శ్రీధర్ని కాలించేసినారు, నడిమించేసినారు.
ఇట్లా కూర్చోండి, ఇట్లా ఇట్లా.
మా పాప వాలంటరీ నేనా,
ఉండు ఉండు, సైలెంట్ ఉండండి.
మా పాప వాలంటరీ. మేము బాయికాడికి వెళ్ళిపోయినాము. ఒకటే ఉండింది అది. వచ్చి రిజైన్ చెయ్యి అన్నారంట. నేను రిజైన్ చెయ్యను అని చెప్పిందంట. చెప్తే ఇప్పుడేం నీకు అవదు, ఒకటో తేదీ చూస్తాం నిన్ను అంటారంట. వాని పేరు ఐదరు,
హైదరు,
కౌన్సిలర్ గణేష్, ఆ, మల్లేష్, వాళ్ళు ముగ్గురు.
వాని పే గణేషు, మల్లేషు
Naveen Naveen Shyam councillor, ex councillor.
వాళ్ళు మళ్ళీ వచ్చినారు, వాళ్ళ పేర్లు.
నా మాట్లాడుతాను ఒక నిమిషం.
నేను దోరణాల చెంగన వీధిలో డీసీసీలో కాపురం ఉంటున్నాను. ఇక్కడ మా సొంత బంధువులైన మా వాళ్ళు, వాళ్ళ వాలంటీర్స్ వాళ్ళు, హైదర్ అనే అతను కౌన్సిలరు, పక్కవాడు కౌన్సిలరు. ఈ ఈ వార్డులో ఉండే
వాలంటీర్ని
వాలంటరీ
వన్ పేరు ఇంకోటి
గణేష్, గణేష్,
గణేష్,
గణేష్,
మల్లేష్.
మల్లేష్
మల్లేషు అనే వాళ్ళు దౌర్జన్యంగా పెద్దోళ్ళు పొలం పనులకు పోయినప్పుడు వాలంటీర్స్ మాత్రమే ఇద్దరు ఉండేటప్పుడు వాళ్ళని బలవంతంగా రిజైన్ చేయమని చెప్తా ఉన్నారు.
ఎవరు లేదు.
ఈ విషయం తెలిసి నేను వచ్చి వాళ్ళని అడ్డుకున్నాను. ఇది గవర్నమెంట్ ఇచ్చిన జాబు, మీరు ఎట్లా బలవంతంగా రిజైన్ చేసేదానికి హక్కు ఉంది?
ఆడోళ్ళు ఉండే సందర్భంలో ఆడోళ్ళు వచ్చి మీరు పెళ్లి కాని ఆడోళ్ళు పాపం చిన్న వయసు వాళ్ళు, వాళ్ళు బెదిరించేది న్యాయం కాదని చెప్పి నేను సర్ది చెప్పి పంపిస్తే మళ్ళీ వాళ్ళు అంతా గుండా గుంపుగా వచ్చి మా వాలంటీర్లు ఇళ్ళపైకి దాడి చేసేకి వచ్చి వార్నింగ్ చేసిపోయినారు. మీరు కానీ రాజీనామా చేయకపోతే ఒకటే తేదీ నుంచి మీ కథ చూస్తామని బెదిరించేసిపోతారు. వాళ్ళు ఈ మారి అంతా వాళ్ళకి ఎవరు దిక్కుంటారా, ఎవరు మనుషులు లేనప్పుడు? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
ఉండేటప్పుడు ఒక కౌన్సిలర్ వెళ్ళి నేరుగా వచ్చింది వాలంటీర్తో మారాల్సిన అవసరం ఏముంది? ఆమె చిన్న పాప, వాలంటీర్ ఇంటికి ఆమె ఒకటిగా ఉన్నప్పుడు ఎలా వెళ్తారు అతను కౌన్సిలర్? అంటే ఎక్కడ కానీ స్వేచ్ఛ లేదా వీళ్ళకి? ఆల్రెడీ చెప్పారు కదా రిజైన్ చేయొద్దనేసి మేము చెప్తున్నాము, అందరూ చెప్తున్నాము. ఎట్టా పర్టికులర్ రిజైన్ చేయమంటారు వాళ్ళు? వాళ్ళు కూడా ప్రభుత్వంలో ఒక ఉద్యోగే వాలంటీర్ వాళ్ళు. ఎందుకంటే వాలంటీర్స్ చెప్తున్నాం, సమయంలో ఇంటికి వచ్చి రాజీనామా చేయడం అనేది సిగ్గు లేదా మీకు కొంచెం కూడా? అదే పనిగా పదే పదే ప్రెస్ మీట్ చెప్తున్నాం కదా, ఇదేనా మీ దౌర్జన్యాలు? ఎంతసేపు సాగదు, ఇంక నాలుగు రోజులే, అంతా లెక్కేసుకుంటే పది రోజులే, మొత్తం వడ్డీ వారం మొత్తం అన్ని చూపిస్తాం నాయనా. ఆత్రపడుతుంది, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, చాలా ఉంది. ఒక్కరు కూడా మీ పక్క ఎవరు లేరు. వచ్చే తెలుగుదేశం పార్టీ గుర్తుపెట్టుకోండి, ఊరికే ఓవరేషన్ చేయొద్దండి.
వాళ్ళ అమ్మ మాట్లాడుతాను, పిల్లలు
నేను
ఓకే.
నేను B R C Kumar, fifteenth ward Telugu Desam councillor. నేను ఇప్పుడు ఏమంటే లాస్ట్ టైం కూడా హైదర్ అనే వ్యక్తి పక్క వార్డు కౌన్సిలరు సచివాలయంలో కూడా మా వాలంటీర్స్ని రిజైన్ చేపిస్తా ఉంటే నేను అతనికి పద్ధతిగా చెప్పాను, నాయన మా వాలంటీర్స్ని నువ్వు రిజైన్ చేయించడానికి నీకు హక్కు లేదు, దయచేసి వాళ్ళే వాళ్ళు వాలంటీర్గా వచ్చి రిజైన్ చేస్తే మీరు తీసుకోండి, మీరు అనవసరంగా నువ్వు ఎందుకు వాళ్ళని ప్రెజర్ పెడతావు అంటే నాపై దౌర్జన్యం చేయడానికి వచ్చాడు ఆ రోజు కూడా. కానీ ఆ రోజు పెద్ద ఇష్యూ కావాల్సింది మా కార్య మా టీడీపీ నాయకులంతా కూడా ఎందుకులే ఎవరు రిజైన్ చేయకుండా నిలిపేశావు కదా అని చెప్తే మేము ఆగిపోయాము. వీళ్ళు మళ్ళీ రెండోసారి కూడా ఆయనకి ఫోన్ చేశాడు. వీళ్ళకి పదే పదే ఫోన్ చేసి రిజైన్ చేయమంటా ఉంటే కూడా వాళ్ళకి వాళ్ళ రూల్స్ ప్రకారము రిజైన్ లెటర్ అనేది మేము ఇవ్వకూడదు అనుకున్నాము, వాళ్ళు ఇవ్వలేదు. వీళ్ళు ఎందుకు పదే పదే రిజైన్ చేయమంటున్నారు మాకు అర్థం కావట్లేదు.
ప్రెజర్ ఎందుకు పెడతారు?
ఇంటికి పిలుస్తారు,
పదే పదే ఇంటికి వచ్చి మరి వేధిస్తున్నారు, వాళ్ళ ఇంటికి కూడా వచ్చి రిజైన్ చేయమంటున్నారు.
వాళ్ళ ఇంటికి కూడా పిలుస్తారు.
సచివాలయంలో ప్రజాప్రతినిధులు అసలు వెళ్ళకూడదు, ప్రజా ప్రజాప్రతినిధులు సచివాలయంలో కూర్చొని రిజైన్ లెటర్స్ తీసుకుంటున్నారు. ఈ సంస్కృతి ఎక్కడికి వెళ్తుంది? దయచేసి తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే పదివేల రూపాయలు ఒక వాలంటీర్కి ఇస్తారు, వాళ్ళ పేరు వస్తుందని ఒక దురుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేపడుతున్నారు. మా వాలంటీర్స్ దగ్గర మరి స్త్రీ వాలంటీర్లు, ఆడ వాలంటీర్లు ఆరు మంది ఉన్నారు, ఆరు మంది రిజైన్ చేయలేదు. వాళ్ళకి రిజైన్ చేస్తే వాళ్ళకి ఉద్యోగ భయంతో రిజైన్ చేయకపోతే వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఈరోజు ఐదు గంటలకి రిజైన్ చేయమని పదే పదే కోరారు. కానీ రిజైన్ చేయకపోతే వాళ్ళు గూండాల్లాగా దాదాపుగా ఇరవై మంది వచ్చి వీధంతా హల్చల్ చేసి వెళ్ళారు. ఇటువంటిది చట్టాలు ఉన్నాయా, న్యాయాలు ఉన్నాయా లేదా? ఈ వైఎస్ఆర్సీపీ గూండాలని ఆదుకునే అడ్డుకునే వాళ్ళు లేరా? నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తుంది, మీకు అందరికీ తగిన బుద్ధి చెప్తాం.
ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే కాబట్టి దయచేసి అధికారులు దీన్ని గమనించి వాళ్ళు వచ్చి వాళ్ళు ఎవరైతే బెదిరిస్తున్నారో, ఎవరైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారో వాళ్ళపైన చర్య తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ అమరన్న ఆధ్వర్యంలో తీవ్రంగా మేము ఖండిస్తున్నాం.
వస్తాను, మాట్లాడు, తీసుకొస్తాను.
చంద్ర చంద్ర
చంద్రనా.
ఈరోజు మన ఆంధ్రాలో పరిస్థితి ఏ విధంగా ఉందంటే తదా రాజా తదా ప్రజ అని ఉంది. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని పీడించుకొని తింటా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చోటా నాయకులు ఎక్కడ లేని దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. సిగ్గు లేదా అనేసి మేము తెలుగుదేశం పక్షాన్ని అడుగుతున్నాం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఈరోజు పరిస్థితి వాలంటీర్లు కూడా కోడ్కి కోడ్ యాక్ట్ యాక్ట్ ఎలక్షన్ కోడ్లో వస్తారు. వాళ్ళు కూడా ప్రభుత్వం ఇచ్చే జీతం తీసుకున్న వాళ్ళే, తక్కువ జీతమైనా కానీ పెద్ద పెద్ద చదువులు చే చదివి వెట్టి చాకిరీ చేస్తారు కరోనా సీజన్లో కానీ తర్వాత కానీ తర్వాత కానీ. అంత సేవ చేసినటువంటి వాలంటీర్లని మానసికంగా కనీస ఇంకిత జ్ఞానం లేదా ఈ కౌన్సిలర్స్కి?
కులాన్ని ఉద్దేశించి.
ఈ వైసీపీ కౌన్సిలర్స్కి బుద్ధి లేదా? చదువుకోలేదా? వాళ్ళు చదువుకున్న కౌన్సిలర్స్, వాళ్ళు ఈ కౌన్సిలర్ వాలంటీర్లు వాళ్ళు. మీరు చదువులేని కౌన్సిలర్లు. మీకు నిజంగా బుద్ధి ఉంటే ఎట్లా మనం పోయేసి ఒక అమ్మాయి దగ్గర పోయి హరాస్మెంట్ చేస్తామనే విషయం తెలీదా మీకు? దయచేసి ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ అధికారులు కానీ కొంచెం ఆలోచన చేయండి. ముఖ్యంగా పోలీసులు ఆలోచన చేయండి. ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. మీరు ఒక్క సైడేగా న్యాయం చేస్తే చేయాలనేసి చూస్తే ఖచ్చితంగా మీరు అనుభవిస్తారు. అమ్మాయిలు వచ్చి అమ్మ తల్లిదండ్రులు లేనప్పుడు ఎట్లా వచ్చి బ్లాక్మెయిల్ చేస్తారు, వాళ్ళు భయపెట్టిస్తారు. కాబట్టి దయచేసి అధికారులు దీన్ని గమనించి వా వచ్చి వాళ్ళు ఎవరైతే బెదిరించినారో, ఎవరైతే బ్లాక్మెయిల్ చేసినారో వాళ్ళపైన చర్య తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీ అమరన్న ఆధ్వర్యంలో తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. Thank you.